మామా, ఆడొస్తున్నాడు చూడా, మంచి ఆ మంచి బిడ్డ నాడు ప్రేమించుకుంటున్నావు.
అవసరం వాళ్ళే పని చేసుకున్నట్టు ఈ వయసులో.
సంసార సాయక నువ్వు మా వయసులో ఉన్నప్పుడు నువ్వు చేసలేవు.
చేసేంలే కానీ అవన్నీ విడిచిపెట్టి ఫస్ట్ పని చేయ ముందు.
మామా, నువ్వు వీడే ఉండు మామ, నన్ను చక్కని వాని బిడ్డను కలిసి వస్తాను.
ఏంటికులే నువ్వు అవసరమా?
పాల పిల్లగాడు మరి నువ్వు మా అతని యాదో ముద్దు ముచ్చట్లుంటాయి.
సర్లే పో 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 పో. అనా కొన్ని నీళ్ళు అన్నా దోపుకాయవే.
ఏమన్నా? గాడి చెట్టు కింద పెట్టాను చూడు, తాగు.
సరే సర్లేనా.
ఆ పొద్దు పొద్దున నీళ్ళు తాగితే ఏం కడుపు నిండుతుందన్నా? సర్ది కట్టకొచ్చింది చూడనా, బువ్వ తిను.
ఏ వద్దొద్దనా, నీళ్ళు ఒకటి చాలేనా.
ఏ సిగ్గుపడద్దారు, నేను నా ఇంటికాడ తినే వచ్చాను కానీ.
నమ్మ ఎంత మంచోడు సీ మంచి, ఇంత మంచి మంచికి నా కొడుకు ఇట్ట చేస్తున్నాడు. ఎట్టన వాడు చేసేది తప్పురా, చెప్పాలి మంచికి. అనా వాడు మా అల్లుడు కూడా చాలా తప్పు చేస్తున్నాడు అన్న.
చెప్పనా?
వాడు నీ బిడ్డ ప్రేమించుకుంటున్నాడ, ఇప్పుడు కూడా ముద్దులు పెట్టుకుని వేరేనా?
ఆ? నాకు పెళ్ళి అయ్యలేదనా? మరి నీకు పెళ్ళి అయిందా?
ఓ నా పెళ్ళే పదే ఊరు నా బిడ్డకి ఎదురు పెట్టలేడు.
అవునా, ఏమలేదు కదా నీకు? అవునా, బండి నడిపేటప్పుడు కొంచెం చూసుకొని నడుపునా. నీకేమన్నా అయితే నీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎట్లా?
హౌసి ఒక్కసారి కింద పడతలకు మా ఇంట్లో వాళ్ళకి గుర్తుకొచ్చిరా. ఏమో నాకేమన్నా అంటే వాళ్ళ పరిస్థితి తలుచుకుంటేనే భయం వేస్తుంది.
అవునా, అందుకనే నా మనిషికి టర్మ్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
టర్మ్ ఇన్సూరెన్సా?
ఆనా మరి మనం లేకపోయినా సరే మన కుటుంబం రోడ్డు మీద పడకూడదు అంటే మనం కంపల్సరీ ఒక టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనా.
మరి అయితే యా తీసుకుంటే బాగుంటుందిరా.
Axis Max Life term insurance తీసుకుంటే బాగుంటుందనా. ఒకవేళ నీకు ఏమన్నా అయి చనిపోతే నీ కుటుంబానికి కోటి రూపాయల వరకు కవరేజ్ వస్తుంది.
కోటి రూపాయలంటే డబ్బులు ఎక్కువ కట్టాలి నేను వచ్చి.
లేదనా, నెలకి కేవలం ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కడితే కోటి రూపాయల వరకు కవరేజ్ పొందొచ్చు. వీళ్ళకి ninety nine point seven zero percent claim settlement ratio ఉంది. మొదటి సంవత్సరంలో ప్రీమియం కడితే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మూడు గంటల లోపే క్లెయిమ్ సెటిల్ చేస్తారు. అరవై నాలుగు రకాల తీవ్ర అనారోగ్యాలకు కవరేజ్ కూడా పొందొచ్చు. అట్లే యాభై నాలుగు వేల ఆరు వందల వరకు ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా పొందొచ్చు.
అయితే నేను కూడా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటారా.
మీరు కూడా మీ కుటుంబాన్ని మీరు లేకున్నా సరే ఆర్థికంగా క్షేమంగా ఉంచాలనుకుంటే మన ఛానల్ బయోలో Axis Max Life term insurance link ఉంటుంది. ఒకసారి దానిపైన క్లిక్ చేయండి. ఆ లింక్ మీద క్లిక్ చేసి టర్మ్ ఇన్సూరెన్స్ యొక్క పూర్తి వివరాలు ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా ఏ ఏ బెనిఫిట్స్ వస్తాయో కూడా ఒకసారి తెలుసుకోండి. ఆ తర్వాత మీకు నచ్చితే టర్మ్ ఇన్సూరెన్స్ కంపల్సరీ తీసుకోండి.